ఇందులో నిజం ఉన్నప్పుడు మరి దీన్ని నమ్మాలి కానీ దాన్ని నమ్మొద్దు కదా. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. నేనైతే హెల్త్ కోసం వచ్చిన ఫస్ట్ నా గ్రేట్ లీడర్, గ్రేట్ నిజంగా ఈ ఆపర్చునిటీ ఇవ్వకపోతే నేను ఎక్కడో ఉంటుంది, అవునా కదా? ఇచ్చిన మేడం గ్రేట్ లీడర్ అఖిల మేడం, గణేష్ సార్, నిజంగా ఒక్కసారి గీతం బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్. నేను చిన్న చిన్న అంటే అన్ని చిన్నపిల్లలాగా చిలిపి చిలిపి చేష్టలు చేస్తా, తప్పు ఒప్పులైనా సరే క్షమిస్తుంది నిజంగా అమ్మలాగా. ఇది నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఎందుకంటే అన్ని ఇన్నోసెంట్ ఎక్కువ ఉంటుంది నా దగ్గర, ఇన్నోసెంట్ అనమాట. అదే నన్ను కాపాడుతుంది ప్రతి విషయంలో, అప్లైన్ దగ్గర కానీ డౌన్లైన్ దగ్గర కానీ. ఇన్నోసెంట్ ఉంటే ఖచ్చితంగా నెట్వర్కింగ్ బిజినెస్లో గెలుస్తాం 100%. హెల్త్ని కాపాడుకున్న తర్వాత ఏంటంటే డబ్బు కావాలి కదా, డబ్బు కంపల్సరీ కావాలి కదా. కాబట్టి నెక్స్ట్ మా మేడం డబ్బులు ఉంటాయి, కావాల్సినంత డబ్బు ఉంటుంది, నువ్వు గెలుచుకోవచ్చు అని చెప్పడంతో నేను నెక్స్ట్ ఆలోచించకుండా స్టార్ట్ చేసిన. ఫస్ట్ ఫాస్ట్ ట్రాక్ 8% కంప్లీట్ చేసుకున్న ఫస్ట్ టైంలోనే. ఇప్పుడు ఫ్యామిలీ రియూనియన్ గురించి చెప్పారు కదా, నేను ఏ డెమో చూడలేదు, వెస్టీజ్ లోగో కూడా చూడలేదు, డైరెక్ట్ ఎఫ్ఆర్ఎంకి వెళ్ళిన. పెద్ద ప్రభంజనం అనమాట. అక్కడ చూస్తే ఒక్కొక్క లీడర్స్ని బ్లేజర్స్లో చూస్తే క్లాప్స్ కొడుతుంటే కీకలు పెడుతుంటే అందులో పోయి కూర్చున్నా నేను, ఇంట్లో కాదు అందులో పోయి కూర్చున్నా. అప్పుడు చూసుకో ఇక ఇంత పెద్దగా ఉందా, ఇట్లా ఉందా, అమ్మ నేను ఏ పుట్టలో ఏ బాగుందా అని ఆలోచించా, కానీ ఇందులో ఖచ్చితంగా ఏదో ఉంది కాబట్టి ఇంతమంది ఉన్నారని చెప్పి డిసైడ్ అయ్యి అక్కడ నుంచి వచ్చేసి తర్వాత ఫాస్ట్ ట్రాక్ 8% కంప్లీట్ చేసుకొని 2400 చెక్ తీసుకున్నా. హైయెస్ట్ ఫస్ట్ చెక్ అది, హైయెస్ట్ చెక్ వచ్చేసి 1,24,200. తగ్గేదే లేదు. Yes or no? తగ్గేదే లేదు. నిజంగా ఒక లేడీ, సింగిల్ లేడీ అయింది 1,00,000 రూపాయలు తీసుకుంటే మనకంటే తోపు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? లేరు. అదొక్కటి గుర్తు లేడీస్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లేడీస్కి ఒక్కసారి give them big round of applause. ఎందుకు తెలుసా? మనము తలుసుకుంటే ఏదైనా సాధిస్తాం. మనకు ఇంట్లో సార్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఎట్లా చీర కొనిపించాలో తెలుసు, అవునా కదా? ఈ సంవత్సరం బతుకమ్మ అండ్ దసరాకి ఎన్ని తులాల బంగారం తీసుకోవాలి, ఏ హారం కొనిపించుకోవాలో తెలుసు. మరి అవన్నీ తెలిసినప్పుడు వెస్టీజ్ గురించి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తే మన రూట్లోకి వస్తాడనేది తెలుసా తెలియదా? తెలుసు. మరి ఎందుకు అంత హార్ట్ఫుల్గా మీరు చెప్పలేకపోతున్నారు, ఎందుకు వెనక పడుతున్నారు అనేది చెక్ చేసుకోండి ఒకసారి. ఎందుకంటే మనం అనుకుంటే సాధిస్తాం, మనిషి అనుకుంటే ఏదైనా సాధిస్తాడు. ఆ విలువైన జన్మ ఏదుంది? మానవ జన్మ. మళ్ళీ మళ్ళీ వస్తుందా ఇది? సుట్టం చూపులాగా మళ్ళీ మళ్ళీ వస్తుందా? రాదు. కాబట్టి ఇప్పుడే బ్రతికున్నాం, ఏదో ఒకటి సాధించి మన ఐడి ఏంది అనేది సంపాదించి మనం పుట్టుకతో ఎట్లో అట్లా పుట్టినాం, అయ్యింది అయిపోయింది. అమ్మ నాన్న భూమి మీద పడేసిండు, ఇంకా అలా పని అయిపోయింది. మన పని ఏంది? మనకంటూ ఒక ఐడి సంపాదించుకొని మన కన్న వాళ్ళ పేరు నిలబెట్టాలి. అది ఎక్కడుంది అంటే ఓన్లీ వెస్టీజ్, పవర్ ఆఫ్ వెస్టీజ్. నిజంగా నేను ఈరోజు ప్రాణంతో ఈరోజు మాట్లాడుతున్నా అంటే హెల్త్ సప్లిమెంట్స్, ఫిట్స్. నాకు వచ్చిన జబ్బు ఏంటంటే ఫిట్స్. ఇది చాలా సార్లు చెప్తా, ఎందుకంటే విన్న వాళ్ళు వింటారు, ఎప్పుడు ఈ మేడం ఫిట్స్ వచ్చింది ఫిట్స్ వచ్చిందని చెప్తుందా అని అనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తారు కదా, మరి ఆ కొత్త వాళ్ళ కోసం చెప్పాలి కదా నేను. సో కాబట్టి ఖచ్చితంగా చెప్తాను నేను. హెల్త్ ఫిట్స్ కోసము గిలగిల కొట్టుకుంటుంటే మా పిల్లలు మమ్మీకి ఏమవుతుందని కిరాయిల ఇంటి వాళ్ళని పక్కన వాళ్ళని అందరినీ పిలుచుకొచ్చి చూపిస్తుంది. ఇప్పుడు వాళ్ళే మా మమ్మీ ఫారెన్ టూర్స్ వెళ్తుంది, కార్లో తిరుగుతుంది అని చెప్పి చెప్తానే ఉన్నారు వాళ్ళు. మమ్మీ నువ్వు ఏ డ్రెస్ తీసుకుంటావు, షాపింగ్ ఎప్పుడు వెళ్దాం, టూర్ వెళ్తున్నావు, దుబాయ్కి వెళ్తున్నావు అని చెప్పి దగ్గరుండి షాపింగ్ చేసి ఎయిర్పోర్ట్ దాకా సెండ్ ఆఫ్ ఇచ్చి, ఏం పర్లేదు మేడం మేము వెళ్తాం ఫ్యూచర్లో, ప్రజెంట్ నువ్వు ఎంజాయ్ చెయ్యి అని చెప్పి నాకు ఆల్ the best చెప్పింది. చాలా బాగా అనిపించింది. మన ఫౌండర్ ఉంది కదా గౌతమ్ వాలి సారు, నన్ను చిన్నపిల్ల అనుకున్నాడేమో, ఇట్లా దగ్గరగా పట్టుకొని ఇగో ఇట్లా దిగిండు. దేవుణ్ణి చూసినట్టుంది తెలుసా. నిజంగా నిజంగా దేవుడే, 100% దేవుడు అండి. ఇంతమంది గుండెలలో నిల్చుందంటే నిజంగా దేవుడు. సినిమాలలో చూసి మనము దేవుడు దేవుడు అంటే హీరోలని హీరోయిన్లని మనము కంపేర్ చేసుకొని మాట్లాడుకుంటాం, కానీ ఆ హీరోలు కాదు, వాళ్ళు ఓన్లీ జీరోలు. ఇక్కడ మాత్రం గౌతమ్ వాలి హీరో. చాలా చాలా సూపర్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఏ లీడర్తో ఫోటో దిగాలి, అశోక్ సార్తో దిగాలనా, లావణ్య మేడంతో దిగానా, దాస్ సార్తో దిగానా, పూర్ణిమ మేడంతోనా, సంధ్య మేడంతోనా, ఆంజనేయ సార్తోనా, ఎస్పి బాలి సార్తోనా? మన winning team system ladies gents కలిసి బిజినెస్ చేస్తున్నారు. ఇది ఏమో మహిమ మంత్రాలు ఏమున్నాయో, ఎక్కడ పోతున్నారో ఎక్కడ వస్తున్నారో, ఇవన్నీ అనుకునే వాళ్ళకి విన్నింగ్ టీమ్ సిస్టమ్ గురించి పరిచయం చేయండి. వాళ్ళు నోరు మూసుకొని ఒక్క మాట కూడా మాట్లాడరు. దగ్గరుండి బ్యాగ్ సర్ది మీ సార్ వాళ్ళు వెళ్ళిరా, మీకు విన్నింగ్ టీమ్ సిస్టమ్ ఉంది, వెళ్ళిరా, వెళ్తావు జాగ్రత్తగా తిరిగి వస్తావని కాన్ఫిడెంట్ ఇవ్వండి మీ ఇంట్లో వాళ్ళకి. ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. సో నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన గ్రేట్ మెంటర్స్ వచ్చేసి ఆంజనేయ సార్, సంధ్య మేడంకి ఒక్కసారి give them big round of applause. So welcome to RC4 TLCP sir, Ashok sir and Lavanya madam, ఒక్కసారి give them big round of applause. Thank you so much, thank you.
ఒక్క నిమిషం మేడం, ఎందుకంటే నేను ఒక మాట చెప్పాలి మేడం.